నమస్కారమండి. ఈ గేయ కవిత యూట్యూబ్ ఛానల్ క్రొత్తగా ప్రారంభించాను. ఇది సంపాదన కొరకు పెట్టిన ఛానల్ కాదండి. కవిత్వ మాధుర్యాన్ని అందరికీ పంచాలని నా తపన. ఈ ఎపిసోడ్లో సినిమా పాటలోని సాహిత్యాన్ని విడదీసి కవితా మాధుర్యాన్ని అందరికీ అందించాలని ఈ కొత్త ప్రయోగం చేశాను. ఈ ఛానల్ యొక్క కంటెంట్ను, క్వాలిటీని అభివృద్ధి చేయడానికి శాయశక్తులా ప్రయత్నిస్తా. కామెంట్స్ ద్వారా సూచనలు, సలహాలు అందించమని అందరినీ అభ్యర్థిస్తున్నాను. రచన ఆత్రేయ గారు, చిత్రము జీవన తరంగాలు.
ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో, పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెను. గాలి వీసి పూల తీగ నేలవాలిపోగా జాలివీడి అటులే దాని వదలివైతువా, చేరదీసి నీరు పోసి చిగురింపనీయవా. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలలో బలిచేయకు. అలుముకున్న చీకటిలోన అలమటించనేల, కలతలకే లొంగిపోని కలవరించనేల. సాహసమను జ్యోతిని సాగిపో, కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలలో బలిచేయకు. అగాధమౌ జలనిధిలో ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏదీ తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణము, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణము. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటిలోనే బలిచేయకు.
ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో.
రచన సినారే గారు, చిత్రం అమరశిల్పి జక్కన్న.
పది మాసాలు మోసావు పిల్లలను, బ్రతుకంతా మోసావు బాధలను. ఇన్ని మోసినా నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని సదరంగంలో ఎవరికి ఎవరు సొంతమో, ఎంతవరకీ బంధమో. కడుపు చించుక పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు? మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటబడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటుంది. తాళి కట్టిన మగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు. ఈ కట్టెను కట్టెలు కాల్చక మానవు, ఈ కన్నీళ్లకు చితిమంటలు ఆరవు, ఆ మంటలు గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకీ బంధము.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో.
రచన ఆత్రేయ గారు, చిత్రము జీవన తరంగాలు.